మేనేజర్ అట్లాగే అమ్మవారే సీతాశక్తి అందుకనే సీతాయాశ్చరితం మహత్ అన్నారు రామాయణంలో చెప్పినప్పుడు రాముడి గురించి చెప్పినప్పటికి కూడా ఇది సీతాయాశ్చరితం ఏదో బాగుండదని అయ్యగారి పేరు పెట్టాము రామాయణం అని కానీ ఇది యథార్థంగా ఏంటి సీతాయాశ్చరితం మహత్ ఇందులో ఉండే మహిమంతా కూడా సీతాదేవి శక్తి అందుకనే ఈ రహస్యం తెలుసుకునే రావణాసుడు వాడికి మోక్షం కావాలంటే సీతాదేవిని అపహరిస్తేనే మోక్షం వస్తుందని అమ్మగారిని పట్టుకున్నాడు అమ్మగారి కాళ్ళు పట్టుకునేది ఎందుకంటే మోక్షం కోసం అట్లాగే ఇక్కడ రామానుగ్రహం కలగా పరిపూర్ణ రామానుగ్రహం కలగాలంటే సీతాదేవి యొక్క అనుమతి కూడా కావాలి ఆమె యొక్క ఆమోదం కూడా కావాలి అందుకని ఈ హనుమంత స్వామికి చేతికి ఉంగరం ఇచ్చి గుర్తులు చెప్పింది గుర్తులు చెప్పి అయినా ఇది కనుక నువ్వు తీసుకెళ్ళి సీతాదేవికి ఇస్తే ఆమె గుర్తుపడుతుంది నువ్వు నా దూతవి నా భక్తుడు వారి గుర్తుపడుతుందని అంటే ఏమిటి రామచంద్రమూర్తి అంగుళం ఎందుకు ఇచ్చాడు మరి గమనించండి రామాయణంలో సుందరకాండలో మొట్టమొదటి వెళ్తూనే చెట్టు మీద కూర్చోవని రామకథంతా చెప్పిన హనుమత్స్వామి ఒక్క దూకు దూకి అమ్మ నేను రాముడి దూతని ఇదిగో ఇంగురం ఇచ్చాడంటే అయిపోయాడా ఎందుకు ఎందుకు మొదలే ఉంగరం ఇవ్వలేదు అంటే సీతాదేవికి విశ్వాసం కలిగి నమ్మకం కలిగిన తర్వాత అప్పుడు పరిపూర్ణ రామాను రామానుగ్రహం పరిపూర్ణం కావడానికి అమ్మవారికి అంగుళిమించారు అయితే ఇక్కడ రామచంద్రమూర్తి నువ్వు నా భక్తుడివి అని నిర్ణయించి నువ్వు నా భక్తుడివి ఆయన నా నుంచి నీకు పాస్ ఆర్డర్ చేస్తున్నాను ఓకే చేస్తున్నాను స్టాంపు కొడుతున్నాను ఉందరం ఇచ్చారు అక్కడ అమ్మవారు ఏమి ఇచ్చింది చూడమని పాపటిలో ఉండేటువంటిది ఇచ్చి ఆయన నీకు నీకు నా అనుగ్రహం ఉంటుంది ఇది రామచంద్రమూర్తి అంటే ఎక్స్చేంజింగ్ అంటే రామచంద్రమూర్తికి చెప్పేసింది సీతాదేవి ఏమని వీడు నిజమైన భక్తుడు ఇతన్ని అనుగ్రహించవలసిందే నేను ఆమోదిస్తున్నాను అన్నట్లుగా ఇక్కడ సీతాదేవి దగ్గర విషయంలో రామచంద్ర హనుమత్ స్వామి భక్తుడే దాసుడు రామదాసుడు అంటే చరిత్రలో మొట్టమొదట ఆంజనేయ స్వామి మన రామదాసుని ఎవరినైతే చెప్పుకుంటున్నామో యథార్థమైన రామదాసు ఎవరంటే ఆంజనేయ స్వామి కనుక ఆంజనేయ స్వామిని అనుగ్రహించడానికే లంకకు వెళ్ళారు సీతాదేవి యొక్క అనుగ్రహం పొందిన తర్వాతే పరిపూర్ణమైనటువంటి రామానుగ్రహం శ్రీరామానుగ్రహం పొందగలిగినటువంటి శక్తి వచ్చింది కనుక దోశని ఒగ్గి శిరస్సు మీద పెట్టుకొని ఆ పవిత్రమైనటువంటి రామనామాంకితమైనటువంటి రామ శ్రీరామ అనేటువంటి అక్షరాలు కలిగినటువంటి ఉంగరాన్ని జాగ్రత్తగా దాచుకున్నట్ట ఆ తర్వాత రామచంద్రమూర్తి వెళ్ళిపోతున్నటువంటి అక్కడి నుంచి బయలుదేరుతున్నటువంటి హనుమత్ స్వామితో రామచంద్రమూర్తి ఒక మాట అంటున్నారు అతిబల బలమాశ్రిత్య తవాహం హరివర హరివర విక్రమ విక్రమైర్ అనల్ అనల్ అనల్పై పవనసుత యథాదిగమ్య సా జనకసు తదా పురుష ఆశీర్వచన రూపంలో మాట్లాడుతున్నాడు నాయన శ్రేష్టమైనటువంటి సింహపరాక్రమం కలిగినటువంటి ఓ ఓ ఆంజనేయ నీవు వాయుపుత్రుడివి మహాబలవంతుడివి వాయువేగ మనోవేగంతో వెళ్ళగలిగిన వాడి నీ బలాన్ని నేను ఆశ్రయించాను నాయన అని రామచంద్రమూర్తి చెప్తున్నారు హనుమత్ స్వామితో నీ బలాన్ని నేను ఆశ్రయించాను ఆయన అంటే నువ్వు నువ్వే రామకార్యాన్ని చేయగలవు నీలాగా సాటి లేని విక్ర అవిక్ర విక్రమ పరాక్రమం కలిగిన వారు ఎవరూ లేరు సీతాదేవి యొక్క యదార్థమైనటువంటి జాడ ఎట్లా కనబడుతుందో నువ్వు బాగా ఆలోచించి ఉపాయం చేసి ఆ రకంగా చెయ్యి అని ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి సుగ్రీవుడు కూడా మాట్లాడిన తర్వాత ప్రభువుకి నమస్కరించి ప్రదక్షిణం చేసి రామచంద్రమూర్తికి అక్కడి నుంచి బయలుదేరారట ఇట్లా వెళ్ళిన వాళ్ళలో మొట్టమొదటి వెళ్ళిన వాళ్ళు తూర్పు దిక్కుకెళ్ళారు తూర్పు దిక్కుకు వినతుడు పశ్చిమ దిక్కుకి సుశైలుడు ఉత్తర దిక్కుకు శతవలి ఈ విధంగా ప్రభు పంపిస్తే అప్పుడు దక్షిణ దిక్కుకి వీళ్ళు వెళ్ళారట గజ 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 గవాక్ష గవయ శరభ గంధమాదన హనుమత్ జాంబవంతులు అయినటువంటి అంగదుడిని వెంటబెట్టుకొని అందరికంటే ఆలస్యంగా బయలుదేరింది దక్షిణంలో ఉన్నవాళ్ళు ఎప్పుడు బయలుదేరితే లేదా కనుక ఇట్లా బయలుదేరారట ఇట్లా వెళుతూ వెళుతూ పర్వతాలు నదులు సముద్రాలు అన్ని ప్రాంతాలు దాటుతూ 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 రాత్రింబగళ్ళు అంతా వెళుతూ చివరికి తాపసీం నియతాహారం జ్వలంతీమివ తేజస విస్మిత హరయస్త్ర వ్యవాయితింది సర్వశ ప్రచ్ఛన్న హనుమాన్ తత్ర కాసిత్తుం కన్యసాబిల మహాప్రసిద్ధమైనటువంటి ఒక యోగిని కనపడిందిట వీళ్ళు వెళుతూ ఉంటే ఒక ప్రదేశంలో మహాకపిసినైనటువంటి ఒక ఒక యోగిని కనపడిందిట యోగ బలం చేత స్వయంగా ప్రకాశించేది కనుక ఆమెను స్వయం ప్రభ అన్నారు స్వయంగానే వెలుగొందేదిట ఆమె అటువంటి స్వయంప్రభ ఉన్నటువంటి ప్రదేశంలోకి వెళ్ళారట ఆమె హనుమంతుడితో ఈ విధంగా మాట్లాడిందట ఆయన మాయావి అనేటువంటి మయుడు అనేటువంటి వాడు రాక్షసుడు ఉన్నాడు విశ్వకర్మగా లోకంలో ప్రసక్తి అంటే రాక్షసుల యొక్క శిల్పి దేవతల శిల్పేమో విశ్వకర్మ రాక్షసుల యొక్క శిల్పి ఎవరు ఇంజనీర్ వీళ్ళకో ఇంజనీర్ వాళ్ళకో ఇంజనీర్ ఉన్నారు వీళ్ళకి గురువు వాళ్ళకో గురువు ఉన్నట్టే ఈ మయుడు రాక్షసుల యొక్క శిల్పిట ఆర్కిటెక్ట్ అతని మాయాబలం చేత బంగారమయమైనటువంటి దివ్యమైనటువంటి భవనాన్ని నిర్మించాను ఆయన అఖండమైనటువంటి తపోబలంతో బ్రహ్మగారు సంతోషించి వరవిచ్చి ఈ నిర్మాణం చేయించారట అయితే దా దాన్ని హేమ అనేటువంటి అప్సర యొక్క సాంగత్యంలో ఉండిపోయిందిట కొంతకాలం తర్వాత స్వయంప్రభ చెప్తోంది నేను మేరుసావర్ణి కుమార్తెగా జన్మించాను నాకు ఈ భవనం ఇవ్వబడింది నువ్వు అతిథిగా వచ్చావు నాయన నీకు స్వాగతం అని ఆంజనేయ స్వామి పరివారంతో కూడిన హను హనుమత్ స్వామికి ఆ స్వయంప్రభ అనుమతి ఇచ్చింది ఆ బిలంలో ప్రవేశించారు స్వస్తి నోస్తు గమ్యామి భవం వానర వర్షభ వానరసభ ఇత్యుక్తా తద్బిలం లోపలికి వెళ్ళేటప్పటికీ చీకటి గుహలోకి వెళ్ళారు వీళ్ళకి ఆకలి అవుతోంది దప్పిక అవుతోంది చాలా రోజులు తిండి లేదు వెంటనే లోపలికి వెళ్ళారట వెళ్ళేటప్పటికీ ఏమి కళ్ళు పరుచుకున్నా కూడా కనబడకపోతే అప్పుడు హనుమత్ స్వామి ఏంటి విశేషమని చూస్తే అక్కడ స్వయంప్రభ మాట్లాడింది అయితే వీళ్ళకి దాహం అవుతుంటే నీళ్లు కాగాలి కదా నీళ్ల కోసం వెతుకుతుంటే చీకటి ఏం కనబడకపోతే ఆ వానరుల నెత్తి మీద నీళ్లు పడుతున్నాయట అంటే చెట్ల కొమ్మల నుంచి ఆకులు రాలి ఆకుల మీద నుంచి నీళ్లు పడుతుంటే అప్పుడు హనుమత్ స్వామి సూక్ష్మగ్రాహే కదా ఓహో ఇక్కడ నీళ్ల చుక్కలు కనబడుతున్నాయని అప్పుడు నీళ్ల కోసం అన్వేషించి ఆ నీళ్లు తాగుతుంటే నీళ్లు తాగొద్దు ప్రాణం అవుతుందని ఒక అశరీరవాణి మాట్లాడితే ఆ అశరీరవాణి అంటే మనిషి కనబడకుండా మాట వినపడుతోంది ఆమె స్వయం ప్రభ ఆయన వృత్తాంతం అంతా విన్నారు ఇట్లా ఆమె యొక్క వృత్తాంతం అంతా విని ఆ ప్రదేశమైనటువంటి ప్రదేశాలంతా తిరిగారు ఉద్య బుద్ధ్యా అష్టాంగయాయుక్తం చతుర్దశ సమన్వితం చతుర్దశ గుణం మేనే హనుమాన్ వాలిన శుతం ఆపూర్యమాణం వెంటనే అష్టాంగాలతో కూడినటువంటి బుద్ధి బాగా కలిగినటువంటి వారు ఆ అంగదుడి అంగదుడు హనుమత్ స్వామి మొదలైనటువంటి వాళ్ళు ఆమెకు నమస్కరించారట ఆమె చెప్పిందట నాయన మీ అందరికీ జరుగు జయం జరుగుతుంది మీరు రామకార్యం కోసం వెళ్ళారు కనుక మీరందరూ కూడా ఇక్కడ సుకృతులవుతారు అన్నారట అయితే ఇట్లా వాళ్ళని ఆశీర్వదించి పంపిస్తే వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతున్నారు ఇంతట్లో అంగదుడు అన్నట్ట ఏది ఆ పరివారంతో దక్షిణ దిక్కు వెతకడానికి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడేట మీరు గమనించారా మనం బయలుదేరి నెల రోజులైంది సుగ్రీవుడు ఏం చెప్పాడు నెల రోజుల తర్వాత కనుక సీతాన్వేషణ సఫలం కాకపోతే మీరు తిరిగి ఒట్టి చేతులతో వస్తే మీ తలకాయలు తీస్తానన్నారు అంగదుడు అన్నట్టు ఇప్పటికే మా నాయనని చంపినవాడు సుగ్రీవుడు ఆ కోపం ఇంతో అంత నా మీద మిగిలి ఉంటుంది బాకీ ఉంటుంది పాలేవాళ్ళ పగ ఉంటుంది కదా కనుక నన్ను చంపేస్తాడు నేను ఇంటికి వెళ్ళడం మంచిది కాదు ఇక్కడే చచ్చిపోతానన్నట్టు ఇక్కడే ప్రాయోపవేశం చేసి శరీరం వదులుతా ఎందుకంటే నెల రోజులు గడివిస్తే ఆ నెల రోజులు ఇప్పుడు తీరిపోయింది ఇప్పుడు సమయం లేదు మళ్ళీ వచ్చినా ప్రయోజనం లేదు ఎంత వెతికినా కూడా సీతాదేవి కనబడటం లేదు అని వాళ్ళు బాధపడుతున్నారు రామస్య అకృతం కార్యం అకృతం రాజశాసనం హరినామివ హరినామివ అజ్ఞాత విపత్తి సహసాగరా వైదేహ్యాప్రియ ప్రియకామేన కృతం కర్మ జటాయుష రుధ్రరాజేన యత్తత్రం శృతం వస్తవ శేషత తా సర్వాణి భూతాన్ని తిరియోని గతాన్యపి ప్రియం కుమ నిధాయనం చెప్తున్నారు ఎవరు అంగదుడు మాట్లాడుతున్నాడు అయ్యా గుర్తుపెట్టుకోండి రామచంద్రమూర్తి దగ్గర ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేసి మనం బయలుదేరాం దక్షిణ దిక్కుకు వచ్చినటువంటి మనమంతా కూడా అంగదుడు చెప్తున్నాడు నెల రోజులు గడువు అనేది తీసుకున్నాం మనం రామకార్యాన్ని ఈ నెల రోజుల్లో నెరవేర్చలేకపోయాం ఎంత కష్టపడ్డా మనము సీతాదేవిని కనుక్కోలేకపోయాం కనుక మనకి మృత్యువు మాత్రం వచ్చింది మనం బయలుదేరి